మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఎవరి ఉద్దేశాలను కించపరచాలని లేదా ఎవరినైనా అవమానపరచాలని మా ఆలోచన కాదు. ఎవరి ఇష్టం వారిది, ఎవరి ఆలోచనలు వారివే. ఏదైనా ఒక విషయాన్ని నమ్మాలా వద్దా, ఎక్కడి వరకు నమ్మాలి అనేది ఎదుటివారి ఆలోచనపై ఆధారపడి ఉంటుంది. ఎంతగా అవునన్నా కాదన్నా కొన్ని విషయాలను మాత్రం మనం చూసి చూడకుండా వదిలేయలేం. ఒకవేళ అలా వదిలేసినా మనకు ఏదో ఒక సందేహం వెంటాడుతూనే ఉంటుంది. ఉదాహరణకు కొందరు మూఢనమ్మకాలు అనేవి నమ్ముతారు, మరికొందరు కొట్టి పారేస్తారు. మరి ఎక్కడి వరకు నమ్మాలి అనేది వారి ఇష్టం కదా. నిజానికి కొన్ని కొన్ని మాత్రం నిజంగానే జరుగుతాయని చెప్పడం కూడా మనం చూస్తూనే ఉంటాం, అవి జరుగుతూనే ఉంటాయి. అప్పుడవి ఎంతవరకు నిజం అనేది ఆ దేవుడికి తప్ప ఇంకెవరికీ తెలియదు. అటువంటి ఒక విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మన భారతదేశంలో నమ్మకం మూఢనమ్మకం అని భావించేవారు ఎంతో మంది. ఉన్న నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరూ నమ్ముతారు అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికీ మన దేశం ఎంత ఎత్తుకు ఎదిగినా, అభివృద్ధి బాటలో ఎక్కడో ఉన్నా కొన్ని కొన్ని విషయాలు మాత్రమే రక్తంలో కలిసిపోయినట్లుగా అలా అలవాటు అయిపోతాయి. ఉదాహరణకు కొత్త బండిని ఖచ్చితంగా గుడికి తీసుకెళ్లి పూజ చేయించి నిమ్మకాయలు కట్టిస్తారు, అవునా? అది ఏదైనా శుభకార్యానికి వెళ్ళదలుచుకున్నప్పుడు ఎవరైనా తుమ్మితే వెంటనే ఆగిపోతారు. అదేముందిలే అంతా మూఢనమ్మకం అని అనుకున్నవారు కూడా లేకపోలేదు. కానీ వారు ఆ రోజు పనిపై బయటికి వెళ్ళినా ఏదైనా పని జరగకపోతే అది ఖచ్చితంగా పొద్దున ఎవరో తుమ్మడం వల్లే జరిగిందని అనుకుంటారట. అంటే నమ్మినట్లా నమ్మనట్లా? మరీష్మాస్ అనే 73 ఏళ్ల వృద్ధురాలు ఒకరోజు పబ్లిక్ ట్రాన్స్పోర్టులో ఎక్కడికో ప్రయాణిస్తున్న సమయంలో ఆమె చేతి ఒకటే దురద పెట్టడం మొదలైందట. ఆమె బస్ దిగిన తర్వాత ఆమె ఒక షాప్లోకి వెళ్లి లాటరీ టికెట్ కొనింది. అందులో ఆమెకు 64 కోట్ల డాలర్లు లాటరీ తగిలిందట. అప్పటి నుంచి చేతులు దురద పెడితే డబ్బులు వస్తాయి అన్న నమ్మకం మనుషుల్లో కలిగింది. అయితే ఏ చోట దురద పెట్టినా డబ్బులు వస్తాయి అని అనుకుంటే పొరపాటే. కుడి చేతిలో ఎక్కడ దురద పెట్టినా డబ్బులు వస్తాయి, కానీ ఎడమ చేతిలో దురద పెడితే డబ్బులు పోతాయి అని అర్థమట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీకు చేయి దురద పెడితే డబ్బులు వస్తున్నాయా పోతున్నాయా అని ఒకసారి గమనించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.